అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఎట్టకేలకు దసరా కానుకగా 2 డిఏ బకాయిల చెల్లింపుల గురించిన తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. ఫ్రెండ్స్, ప్రభుత్వం మనకు బకాయిలను చాలా వరకు పెండింగ్లో పెట్టేసిందండి. సో అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే IR ప్రకటించడము, తర్వాత డిఏ డిఆర్ బకాయిలు, తర్వాత 12వ పిఆర్సి కమిషన్ అయితే నియమించడము. ఇక చిన్న చిన్న బకాయిలు ఏవంటే ఏపీ జిఎల్ఐ లోన్లు, అలాగే పిఎఫ్, జిఐఎస్, గ్రాట్యుటీ, ఎస్ఎల్స్, టీఏలు, ఈఎల్స్ అన్ని ఈ విధంగా ఎన్నో ఉన్నాయన్నమాట. సో వీటిలో ప్రధానంగా మనకైతే IR ప్రకటన మరియు డిఏడిఆర్ అరియర్స్ చెల్లింపులు అంటే మరియు 12వ పిఆర్సీ సంబంధించినటువంటి అరియర్స్ కమిషన్ నియామకము, అలాగే ఇందులోనే మనకు 11th PRC arrears కూడా ఉన్నాయన్నమాట. సో వీటిలో ముఖ్యంగా మనకు ఈ మూడింటి గురించిన అప్డేట్ అయితే వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా డిఏడిఆర్ అరియర్స్ విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మొత్తం 210 నెలలకు సంబంధించినటువంటి అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. వీటిలో కరోనా సాకుతో 54 నెలల అరియర్స్ను అనగా జనవరి జూలై 2020 సంవత్సరానికి సంబంధించి, అలాగే జనవరి 2021 సంవత్సరానికి సంబంధించి ఈ మూడు డిఏల మొత్తం 54 నెలల అరియర్స్ను మాఫీ చేశారు. మిగతావి జూలై 2018 డిఏ 30 నెలలు, అలాగే జనవరి 2019 డిఏ 31 నెలలు, అలాగే జూలై 2019 డిఏ 30 నెలలు, జనవరి 2020 డిఏ 24 నెలలు, అలాగే జూలై 2020 డిఏ 18 నెలలు, ఇక జనవరి 2021 డిఏ 12 నెలలు, జూలై 2021 డిఏ 6 నెలలు, జనవరి 2022 డిఏ 18 నెలలు, ఇక జూలై 2022 డిఏ 16 నెలలు, జనవరి 2023 డిఏ 14 నెలలు, అలాగే జూలై 2023 డిఏ రేట్స్ 11 నెలలు ఇక చెల్లించాల్సి ఉంది అన్నమాట. సో వీటిలో మనకు ఇప్పుడు ముఖ్యంగా ఈ రెండు డిఏలు అండి, జనవరి అండ్ జూలై 2023 డిఏలకు సంబంధించి అయితే రెండు ఇన్స్టాల్మెంట్లు చెల్లింపులు అయితే జరగబోతున్నాయి. వాటి గురించిన డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకోవచ్చు, GOMS number 28 ప్రకారం డేటు 15th March 2024. So అప్పటి వరకు ఉన్నటువంటి 26.39% డిఏను 3.64% పెంపుతో 30.03కి అయితే చేరుకోవడం జరిగింది. ఈ డిఏలను క్యాష్ రూపంలో అయితే తీసుకుంటున్నాము. కానీ దీనికి సంబంధించినటువంటి 15 నెలల అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. సో ఈ 15 నెలల అరియర్స్ను మూడు సమాన వాయిదాల్లో, అంటే ఫస్ట్ 5 నెలల డిఏ డిఆర్ అరియర్స్ను ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఆగస్టు 2024కు, అలాగే మరొక 5 నెలల డిఏ డిఆర్ అరియర్స్ సెకండ్ ఇన్స్టాల్మెంట్గా నవంబర్ 2024లో చెల్లింపులు, అలాగే మూడవ ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరి 2025లో మిగతా 5 నెలల డిఏ డిఆర్ అరియర్స్లు చెల్లింపు జరగాల్సి ఉందన్నమాట. సో ప్రస్తుతానికి మనకు ఆగస్టు 2024 సంబంధించి డిఏలకు గడువు అయితే ముగిసింది. కాబట్టి ఈ డిఏను ప్లస్ మరొక GOMS number 30 ప్రకారంగా చూసుకున్నట్లయితే, అప్పటి వరకు 30.03% ఉన్నటువంటి డిఏను ఒక 3.64% పెంచుతూ 33.67%కి అయితే చేరుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకు 12 నెలలకు సంబంధించినటువంటి ఎరియర్స్ చెల్లింపులు జరగాలి. వీటిని మొదటి 4, 4, 4, 4 నెలలుగా అయితే చెల్లింపులు అయితే చేస్తారు మూడు సమాన వాయిదాల్లో. సో ఈ మొదటి 4 నెలల డిఏ డిఆర్ అరియర్స్ను ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా సెప్టెంబర్ 2024, అంటే గత నెలలో, అలాగే రెండవ ఇన్స్టాల్మెంట్గా 4 నెలల డిఏ డిఆర్ అరియర్స్ను డిసెంబర్ 2024లో, మూడో ఇన్స్టాల్మెంట్గా మిగిలిన 4 నెలలను మార్చి 2025లో చెల్లింపులు చేస్తారనమాట. సో ఇక్కడ సెప్టెంబర్ నెలకు సంబంధించి సమయం అయితే ముగిసింది. సో ఇక్కడ సెప్టెంబర్ నెల మరియు ఇక్కడ ఆగస్ట్ నెలకు సంబంధించి ఇక్కడ ఒక 5 ప్లస్ ఇక్కడ ఒక జియో, ఇక్కడ ఒక 4, మొత్తం కలిపి 9 నెలల డిఏడిఆర్ అరియర్స్ సో 3.64%తో చెల్లింపులు అయితే చేయాల్సి ఉంది. 9 ఇంటూ 3.64%. సో ఇక్కడ మనం క్యాల్కులేషన్ చూసుకున్నట్లయితే, సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 9 ఇంటూ 3.64, సో 32.76% బేసిక్లో అయితే రావాల్సి ఉంది ఈ అమౌంట్. సో అంటే మనము దీన్ని ఫర్ సపోజ్ ఒక బేసిక్ ఎంప్లాయీకి 20,000 బేసిక్గా ఉన్నట్లయితే, సో ఇక్కడ మనము క్యాల్కులేట్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు. సో 20,000 బేసిక్ ఉన్న వాళ్ళకు, సో వాళ్ళ బేసిక్లో 32.76% అయితే హైక్ రావాల్సి ఉంది. సో ఇంటూ 32.76 divided by 100.
అంటే వాళ్ళకు వాళ్ళ 20,000తో పాటుగా మరొక 6,552 రూపాయలు అయితే పెరగడం జరుగుతుంది. సో వెరసి మొత్తం ఎంత అంటే, సో 20,000, 20,000, సారీ ఫ్రెండ్స్, 26,552 రూపాయలుగా అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇదే విధంగా బేసిక్ అనేది పెరిగే కొద్దీ మనకు ఈ ఏరియర్స్ కూడా పెరగడం జరుగుతుంది అన్నమాట. సో ఈ విధంగా అయితే క్యాల్కులేషన్ ఉంది. సో ఈ విధంగా మనమే క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్రభుత్వము ఇప్పటి వరకు బకాయిలు పెట్టేసినటువంటి డిఏ డిఆర్ అరియర్స్ను ఒక లిస్టులో అయితే చూద్దాము. సో ఇక్కడ మనకు లిస్టు చూసుకోవచ్చు. ఇక్కడ మనకు డిఏ ఎప్పుడు విడుదల, ఎప్పటి నుంచి అమలు అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. సో అరియర్స్ ఇక్కడ మనకు ఇక్కడ అరియర్స్ ఇక్కడ అప్లికబుల్ అంటే వర్తించేదన్నమాట. సో ఎన్ని నెలలు ఇక్కడ అరియర్స్ ఇన్ మంత్స్ అన్నమాట. ఇక్కడ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టైము. సో ఇది టైమ్ ఆఫ్ అరియర్స్. సో ఇక్కడ డిఏ అప్లికబుల్ ఫ్రమ్ మొత్తము మనకు అప్పటి వరకు డిఏ డిఆర్ వాల్యూ ఎంత ఉండింది, సో తర్వాత ఎంత పెరిగింది అనేది ఇక్కడ మనము మీరే స్క్రీన్ పైన అయితే చూసేయండి. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న డిఏ డిఆర్లు వచ్చేసి జనవరి మరియు జూలై 2023కు సంబంధించినటువంటివి. సో ఇక్కడ మనకు ముందుగా చెప్పుకున్నట్టు 210 నెలల డిఏడిఆర్ అరియర్స్ రావాల్సి ఉంది. అనగా ఒక్కొక్క ఉద్యోగి సగటు ఉద్యోగి లేదా పెన్షనర్కు 2 నుంచి 4 లక్షల వరకు అయితే డిఏడిఆర్ అరియర్స్ రూపంలో ప్రభుత్వం అయితే బకాయి పడింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ఈ విధంగా పెండింగ్లో ఉన్న డిఏడిఆర్ అరియర్లలో కదలిక రానున్నట్టు సమాచారం. అయితే అతి త్వరలో 2 ఇన్స్టాల్మెంట్ సంబంధించినటువంటి డిఏడిఆర్ అరియర్ల విడుదలకు సంబంధించి ట్రెజరీ వారికి సమాచారం అందినట్టు తెలుస్తోంది. సో మనం ముందు చెప్పినట్టుగా కరోనా సాకుతో జనవరి, జూలై 2020 అలాగే జనవరి 2021 బకాయిలను కరోనా సాకుతో మాఫీ చేశారు. కావున మిగిలినటువంటి ఏవైతే జూలై 2021 నుంచి రావాల్సిన డిఏడిఆర్ అరియర్లు బకాయిల చెల్లింపులు జరగడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం దగ్గర ఉన్న నిధుల లభ్యతను బట్టి ఈ అరియర్లు దసరా నాటికి అంటే ఈ దసరా పండుగ నాటికి చెల్లించే విధంగా అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయనేది సమాచారము. ముఖ్యంగా ఈ 2 డిఏలకు సంబంధించినటువంటి అమౌంట్ అయితే విడుదల కానున్నట్టు సమాచారము. అలాగే వీటితో పాటే ఉద్యోగ పెన్షనర్లు ఐఆర్ని ప్రకటించాలి తక్షణమేనైతే అడుగుతున్నారండి ఒక 30%తో. అలాగే వెంటనే 12వ పిఆర్సీ కమిషన్ను కూడా ఏర్పాటు చేసి త్వరితగతిన నివేదికను తెప్పించుకొని ఇంప్లిమెంట్ చేయాలని కూడా కోరుతూ ఉన్నారు. Thank you for watching this video.